రాజకీయ ప్రయోజనం కోసం చేసిందని నేను అనుకోవట్లా. దేశాన్ని అస్థిరపరిచేందుకోసం, అంటే దేశమంతా ఒక పోలరైజ్ అవుతుంది జాతీయ భావజాలంతో. పోలరైజ్ అవుతున్న జాతీయ భావజాలాన్ని ముక్కలు చేయడం కోసం కులాల అస్త్రాన్ని నాడు విపి సింగ్ టైంలో తెచ్చారు. రెండోది రాహుల్ గాంధీ ఇప్పుడు తీసుకొచ్చాడు అస్త్రాన్ని. విపి సింగ్ తెచ్చిన కుల విభజన అస్త్రాన్ని ఎదుర్కోవడం కోసం మందిర్ నినాదాన్ని మండల్ నినాదంతో విపి సింగ్ ఎక్కితే మందిర్ నినాదంతో దాన్ని అధిగమించింది ఆ రోజున బీజేపీ. ఇప్పుడు మళ్ళీ అలాంటి కుల విభజన కోసం రాహుల్ గాంధీ స్కెచ్ చేస్తే రివర్స్ స్కెచ్ బీజేపీ వేస్తుంది.
హుహు.
పోలరైజేషన్కి చెడగొట్టనీయకుండా జాగ్రత్తలు తీసుకునేటటువంటి అడుగులు. అది తేడా ఇక్కడ.
హ్మ్. హుహు. హుహు. ఇందులో సొంతంగా భారతీయ జనతా పార్టీ బలోపేతానికి ఇదేం పనికిరాదా భవిష్యత్తులో?
ఏం పెద్దగా ఏం లేదు, వాళ్ళు ఆల్రెడీ బీసీ ప్రధానమంత్రినే పెట్టారు, బీసీ ముఖ్యమంత్రులు వివిధ రాష్ట్రాల్లో పెడుతున్నారు, అట్లాగే ఓబీసీ రిజర్వేషన్స్ ఇచ్చారు.
అవును. అవును. హ్మ్.
వాళ్ళు ఆది దృష్టిలోనే ఉన్నారు కాబట్టి క్రెడిట్ వాళ్ళకి వెళ్ళిపోతుంది.
హ్మ్. యెస్. హ్మ్.
కాబట్టి ఆ క్రెడిట్ లాక్కోవడానికి గణన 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 అని గందరగోళం చేసినోడు రాహుల్ గాంధీ,
హ్మ్. ఒత్తిడి తీసుకొచ్చారు.
ఒత్తిడి తీసుకొచ్చినోడు.
హ్మ్. హ్మ్.
సరే, ఆయనకి ఆ దోలేదో తీర్చేస్తే పోలేదా? అదే ఇప్పుడు వీళ్ళు చేస్తున్నటువంటిది.
అది. డీలిమిటేషన్‌కి దీనికి ఏమన్నా సంబంధం ఉందా?
దీనికి దానికి ఏం సంబంధం లేదు.
హ్మ్.
జనగణన పూర్తయ్యాక డీలిమిటేషన్ చేస్తామన్నారు అంతే.
ఆ! జనగణనకి దానికే ఉంటది.
క్యాస్ట్ జనగణన అయితేనే మేము డీలిమిటేషన్.
కులగణనకి.